హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు హెల్తీగా ఇంకా టేస్టీగా కొర్రలతో daddojanam తయారు చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు కొర్రలు తీసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే రెండు మూడు గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి పెట్టుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెని కుక్కర్లోంచి తీసేసుకుని వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని దానిలోకి వండిన ఈ కొర్రల్ని కొలుచుకోవాలి. ఒక కప్పు కొర్రలు తీసుకుంటే రెండు కప్పుల వరకు పెరుగు పడుతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కమ్మటి మేగడ వేసుకోవాలి. మేగడ వేసుకుంటే daddojanam టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు కప్పుల వరకు కమ్మటి చిక్కటి పెరుగు వేసుకోవాలి. కొర్రలతో వండిన అన్నము ముద్ద ముద్దగా ఉంటుంది, అందుకని పెరుగులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నట్టయితే మనకి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు దద్దోజనంలోకి పోపు రెడీ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేడి చేసుకుని దీనిలోకి ఫ్రెష్ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత ప్యాన్లోకి పక్కకు తీసేసుకుని ప్యాన్లోని ఇంకా నూనె ఉంటుంది కదా, దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు దీనిలోకి కొన్ని జీడిపప్పులు వేసుకుని వేయించుకోవాలి. daddojanam సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఓన్లీ ఆవాలు జీలకర్ర పోపు వేసుకుంటే కూడా సరిపోతుంది. కానీ స్పెషల్ టేస్ట్ రావాలి అనుకుంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా చిన్న అల్లం ముక్క కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. పోపు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపుని తయారు చేసుకున్న దద్దోజనంలో వేసుకుని కలుపుకోవాలి. అంతే అండి, milletsతో daddojanam రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి కూడా బాగుంటుంది. ఈ దద్దోజనంలోకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే నిమ్మకాయ పచ్చడి కానీ పచ్చిమిరపకాయ పచ్చడి కానీ టేస్ట్ బాగుంటుంది. మరి ఈ healthy recipe మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.